పెడతారు.
ఓకే. హ్మ్.
అలా నడబట్టినే కదా దేశంలో అతి తక్కువ పన్ను వసూలయ్యేది, బ్లాక్ మనీ నడిచింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్లాక్ మనీ నిరోధించడానికే కదా ఈ సిస్టమ్ తెచ్చింది జిఎస్టీ ఇదంతా కూడా.
అదే. హ్మ్. హ్మ్.
శతకోటి దరిద్రాలకు అనంత కోటి రూపాయలు అంటారు.
హ్మ్. హ్మ్.
పన్నులు ఎగ్గొట్టేటటువంటి ప్రయత్నం చేసేటప్పుడు దాన్ని రాబట్టే ప్రయత్నాలు ప్రభుత్వాలు చేస్తుంటాయి. కొంచెం కసిగా కఠినంగా చేస్తుంది బీజేపీ.
అంటే ఇలాంటి వారికి ఏమన్నా ఎగ్జామ్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటదా? హ్మ్.
ఖచ్చితంగా నలభై లక్షల లోపు ఇచ్చారు కదా ఎగ్జామ్షన్.
హ్మ్. హ్మ్.
నలభై లక్షలు దాటిన తర్వాత కూడా ఎగ్జామ్షన్ ఏమి ఇస్తారు?
అంటే చిరు హ్మ్. అంటే చిరు వ్యాపారుల ఆహ్, లెక్కలో వచ్చే
అదే చిరు వ్యాపారి కాబట్టి నలభై లక్షల లోపు చేస్తే చిరు వ్యాపారి అంటారు.
హ్మ్. అదేలే.
నలభై దాటాక చేస్తే ఇంకా చిరు వ్యాపారి ఏంటి?
హ్మ్. అదే కదా! హ్మ్. అంటే ఇదేమి రేపు పొద్దున్న ఇబ్బందవ్వదా ఎలక్షన్‌లో? హ్మ్. గతానికి ఇప్పటికి జీఎస్టీ జీఎస్టీ విషయంలో?
ఇబ్బంది పెట్టాలనుకున్నాడు ఎప్పుడు పెడతా అంటాడు.
హ్మ్.
కానీ ప్రాక్టికల్ థింకింగ్
అంటే సామాన్యుల్ని సామాన్యుల్ని టచ్ చేయడం అనేది రాజకీయంగా ఎప్పటికైనా ఇబ్బందవుతు హ్మ్.
సామాన్యుడు ఎట్లా అవుతాడు అతను? అన్ని లక్షలు తీసుకున్నాడు. ఇప్పుడు మనం పానీపూరి తింటంటే మనకి పన్ను వేసారనుకోండి తప్పు.
అదే. అవును.
అది వీళ్ళు తెలివైన వాళ్ళు అయితే ఏం చేయాలంటే పానీపూరి రేట్లు ఇవన్నీ పెంచేయాలి. పెంచేసి ఇట్లా మా మీద ట్యాక్స్ ఎక్కువ వేస్తున్నారు, మేము పన్ను పెంచామని చెప్పాలి, అంటే రేటు పెంచామని చెప్పాలి.
<chuckles> హ్మ్.
అప్పుడు సామాన్యుడికి తగులుద్ది.
హ్మ్. అదే కదా! రైట్.
ఈ సలహా కార్పొరేట్ కంపెనీల వాళ్ళు ఇస్తే కనుక కోట్ల రూపాయలు డబ్బులు తీసుకుంటారు అనమాట. ఏది పొలిటికల్ కన్సల్టెన్సీ కింద.
హ్మ్. మళ్ళీ అదొక సిండికేట్ అవుతదేమో దీనికిలాగా.
అది.
రైట్. రైట్. చూద్దాం.